రాష్ట్రంలో ఉన్న లంబాడి ప్రజలు మన బంజారా అందరు ఎంతమంది అయితే ఉన్నారో ఒక్కటేసారి కనుక ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి మన బలం ఏదైతే ఉందో చూపించుకుంటే కనుక వీళ్ళకి అప్పుడైనా సిగ్గుచరం వచ్చి ఏమన్నా కొంచెం దానికి సంబంధించి విలువలైనా తెలుస్తాయి. వీళ్ళైతే మొన్న మొన్న సరే వాళ్ళు తెలిసి చేస్తున్నారు తెలియక చేయదు, కానీ పాపం వెంకలు ఉన్న ఎవరైతే ఇప్పుడు సీతక్క ఆమె రాజకీయ ప్రలోభాల కోసము ఈ పొంగులేటి వాళ్ళ ప్రలోభాల కోసం చేసుకుంటారు తప్ప పాపం వాస్తవానికి వాళ్ళకి ఇంకేం తెలియదు. అదే అందుకని ఇప్పుడు చెప్తున్నాము, లంబాడి జోలికి రావద్దు, వస్తే మాత్రం చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ మహబూబ్నగర్ గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాము, ఇంకోసారి కనుక మీరు కావాలంటే పోయి పరిపాలించే పైన ఏదైతే కేంద్రంలో అయినా సరే రాష్ట్రంలో అయినా సరే మంత్రులను అడగండి, మాకు అది కావాలా, మీకు ఏదైతే కావాలో నాకు సంబంధించిన సపరేట్ ప్యాకేజ్ అడగండి, మీకు ఏదైతే వెనుకబడి ఉందో వాళ్ళ కోసం డెవలప్ అవడం ఏదైనా ఉంటే అడగండి. అంతేగాని మీరు ఏదో చిన్న చిన్నగా అవ్వని పనుల కోసం కొట్లాడి వీళ్ళు ఇంకా ఎవరో మాటలు విని ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి మీరు చేయొద్దు. అదేవిధంగా ఈరోజు మహబూబ్నగర్ నుంచి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదం. Thank you.